ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం Kanya Rashi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ పదవ తారీఖు మంగళవారం రోజున మీ యొక్క దినఫలాలు Kanya Rashi వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి, ఈరోజు దినఫలాల ప్రకారం మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నిమిషాల తర్వాత మీ యొక్క జీవితంలో జరగబోయేది ఇదే. అయితే ఈరోజు దినఫలాల ప్రకారం మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నిమిషాల తర్వాత మీ యొక్క లైఫ్లో ఏం జరుగుతుంది, అలాగే ఎటువంటి అనుకూలతలు, ఎటువంటి ప్రతికూలతలు, మీ యొక్క మీ అన్ని సమస్యలకు పరిష్కారం చెప్పబడును. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం ప్రేమ, పెళ్లి, నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పరిహారాలు చేస్తున్నారు. ఈ సిద్ధాంతి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా క్షణాల్లో పరిష్కారం చేస్తారు. మీ ఇంట్లో గుప్త నిధులు ఉన్నాయని సందేశం ఉందా? అయితే ఈ గురూజీ గారిని సంప్రదించండి. డబ్బు, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్త సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా ప్రత్యేకమైన పూజలు చేయబడును. గురూజీ గారిది WhatsApp number nine five one five four double six seven one eight. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు పరిష్కారంని పొందండి. జూన్ పదవ తారీఖు మంగళవారం రోజున వ్యక్తులకి దినఫలాల ప్రకారం Kanya Rashi వ్యక్తులకి కనిపిస్తున్నాయి. ప్రతికూలతలు అనుకూలతలుగా మార్చుకోవడానికి Kanya Rashi వ్యక్తులు ఏం చెయ్యాలి, ఎటువంటి దేవారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నిటినీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే గనక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. ఇక ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామన్న విషయం అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ అండ్ షేర్ మాకు ఎంతో ఎంకరేజ్మెంట్గా, సపోర్టింగ్గా ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళ్తే గనక Kanya Rashi అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు Kanya Rashi కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక Kanya Rashi వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే సిస్టమేటిక్ గా కూడా కలిగి ఉంటారు. క్రమశిక్షణ కూడా కలిగి ఉంటారు. అలాగే వీరు జీవితంలో ఎదురయ్యే అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేస్తూ ఉంటారు. అనేక విజయాలను సాధిస్తూ ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష కార్యదీక్ష దక్షత కూడా వీరికి అనేది ఉంటుంది. ఇక మంచి చెడులను ఆలోచించిన తర్వాతే ఏ కార్య సాధనైనా చేస్తూ ఉంటారు. ఇక వీరికి అతీంద్రియ విద్యపై అనేది ఆసక్తి అధికంగా ఉంటుంది. పది మందితో కలిసి తిరుగుతూ కొత్త కొత్త విషయాలను తెలుసుకుంటూ వీరు అనేది వాటి మంచి చెడులను చూసుకొని బేరేజు చేసుకొని అమలు పరుస్తూ ఉంటారు. అలాగే కన్యారాశి వారు ప్రేమకు ఎంతటి ప్రాధాన్యతని ఇస్తారు, అలాగే స్నేహానికి కూడా అంతే ప్రాధాన్యతని ఇస్తారు. స్నేహానికి ఆర్థిక సహాయానికి సైతం చేస్తారు. ఆర్థిక సహాయమే కాకుండా వారికి అనేది కొంత సహాయం కూడా చేస్తూ ఉంటారు. ఇక ఈ విధంగా వీరు పద్ధతులపై మనసు లగ్నం అనేది చేస్తారు. ముఖ్యంగా విషయంలోకి వస్తే గనక రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ పదవ తారీఖు మంగళవారం రోజున దినఫలాల ప్రకారం కన్యారాశి వ్యక్తులకు చూస్తే గనక మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నిమిషాల తర్వాత జరగబోయేది ఇదే. అంటే మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నిమిషాల తర్వాత ఊహించని ఒక సంఘటన మీ యొక్క లైఫ్లో జరగబోతుంది. అంటే చాలా క్రితం మీ యొక్క లైఫ్లో నుండి వెళ్ళిపోయినటువంటి ఒక వ్యక్తి మీ దగ్గరికి వస్తారు, మిమ్మల్ని సహాయాన్ని అర్థిస్తారు. అంటే వారి యొక్క పంతంతో మీ యొక్క లైఫ్లో నుండి వెళ్ళిపోయారు. అది మీ యొక్క బంధువులు కావచ్చు, మిత్రులు కావచ్చు, ఇరుగు పొరుగు వారు కావచ్చు, మీరు పనిచేసే చోట కావచ్చు, ఎవరైనా అయి ఉండొచ్చు. ఏదైనా ఒక చిన్న గొడవ జరిగి పంతంతో మీ యొక్క లైఫ్లో నుండి వెళ్ళిపోయారు. చాలా కాలం నుండి వారి అడ్రస్ లేదు, ఫోన్ నెంబర్ లేదు. వాళ్ళు అటువంటి వాళ్ళు మీ దగ్గరికి వచ్చి మీ వ్యక్తులు మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చి మీరు మీ సహాయాన్ని అనేది వారు అర్థిస్తారు. అంటే లేదా ఒక ఫోన్ కాల్ మీతో చనువుగా మాట్లాడి మీ యొక్క సహాయాన్ని అడుగుతారు. మీరు చాలా ఆశ్చర్యానికి లోనైనటువంటి సంఘటన. అంటే వారు మిమ్మల్ని అనేది మీకు ఫోన్ చేయడం అనేది మీ యొక్క సహాయాన్ని అడుగుతారని మీరు కలలో కూడా ఊహించి ఉండరు. అటువంటి వ్యక్తులు మీ లైఫ్లోకి వచ్చి ఈ విధంగా సహాయాన్ని అర్థించడం ద్వారా మీరు చాలా ఆశ్చర్యానికి కలగజేసే అటువంటి సంఘటన అని చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు కన్యారాశి వారు జీవితంపై నెగిటివ్ ప్రభావం చూపిస్తుంది. అంటే మీ యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలను తెచ్చిపెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ అంశంలో తగిన జాగ్రత్తలు మీకు చాలా అవసరం. ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులతో ఒక చిన్న గొడవ జరిగే చిన్న మనస్పర్ధాలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీ సొంతింటిలో ఉన్న కలిగి ఉన్న వ్యక్తులు రెంటికి ఉన్న వ్యక్తులతో, అంటే మీ యొక్క గృహంలో ఎవరైతే రెంటికి ఉంటున్నారో వారితో గొడవలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఎవరైతే గృహాన్ని నిర్మించాలని ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేస్తున్నారో, అంటే ల్యాండ్ ఉంది, గృహాన్ని నిర్మించాలి అని అనుకుంటున్నారు, దానికి సంబంధించిన మీరు సరైన డిసిషన్ అనేది తెలి తీసుకోలేకపోతున్నారు. ఈరోజు ఖచ్చితంగా దానికి సంబంధించిన డిసిషన్ అనేది తీసుకోవడం, మీ కుటుంబ సభ్యులతో చర్చించడం, బయటి వ్యక్తులతో దీని గురించి మాట్లాడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే కమ్యూనికేషన్లో ఉన్నవారు ఒక క్లారిటీ అయితే రాబోతున్నారు. మీ యొక్క ప్రాపర్టీ సేల్ చేయాలి చాలా కాలంగా అనుకుంటున్నారు, సరైన ధర రావడం లేదని నిరాశతో మీరు ఉన్నారు. అటువంటి వారు మీ యొక్క జీవితంలో ఊహించని మలుపులు కనిపిస్తున్నాయి. మీ యొక్క ప్రాపర్టీ సరైన ధర పలికే అవకాశాలు ఉన్నాయి. దానికి సంబంధించిన ఒక పార్టీ అనేది మీ ముందుకు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీ యొక్క జీవితంలో చాలా వరకు అనుకూలమైన ఫలితాలు, ప్రతికూలమైన ఫలితాలు కూడా కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండండి. మీ జీవిత భాగస్వామితో చిన్న చిన్న మనస్పర్ధాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మీ యొక్క జీవిత భాగస్వామితో ఏదైనా విషయంలో, అంటే వారి పుట్టింటి తరపు గురించి ఏదైనా మీరు ఒక విషయం మాట్లాడినప్పుడు అది కాస్త గొడవగా మారే ప్రమాదం కనిపిస్తుంది. కాబట్టి తన మనసు నొప్పించే విధంగా మాటలు అస్సలు మాట్లాడకండి. లేకపోతే మీరు చాలా నష్టపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు మీకు చాలా అవసరం. మీ యొక్క బంధాలపై అది ప్రతికూల ప్రభావాన్ని చూపించే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో కన్యా రాశి వారు తగిన జాగ్రత్తలు పాటించాలి. అయితే కన్యా రాశి వారు శివారాధన చేసుకోవడం తద్వారా అపారమైన పుణ్య ఫలితాన్ని పొందుకుంటారు. హనుమాన్ చాలీసను పఠించండి, విష్ణు సహస్రనామాన్ని పారాయణం చేయండి, దుర్గాదేవి చాలీసను పఠించండి. మీ శక్తి మేరకు పేదలకు, అనాథలకు, అభాగ్యులకు దానం చేయండి. తద్వారా అపారమైన పుణ్య ఫలితాన్ని పొందుకుంటారు. మీకు ఆర్థిక స్థితి కనుక అనుసరిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. అంటే ఒక దేశీయ గోమాతను దానం చేయడం ద్వారా తద్వారా అపారమైన పుణ్య ఫలితాన్ని పొందుకుంటారు. సో చూసారు కదండి, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి.